మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్న పాకిస్తాన్. హలో, హాయ్, నమస్తే, welcome to Point Blank with Dev. ఒకవైపు ఉగ్రవాద దాడుల బీభత్సం, ఇంకోవైపు రెండు దేశాల మధ్య యుద్ధ భయం. భారతదేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్కి ప్రతిస్పందనగా పాకిస్తాన్ ఆపరేషన్ బున్యాన్ ఉల్ మార్సూస్ అనే పేరుతో కొత్త దాడులకు తెరదీసింది. ఈ విషయాలను షార్ట్గా కంప్లీట్ డీటెయిల్స్తో తెలుసుకుందాం. మొదటిగా operation sindoor గురించి. పహల్గాం ప్రాంతంలో భారతీయ పౌరులపై ఉగ్రవాదులు మగవారిని టార్గెట్ చేస్తూ దాడి చేయడంతో భారత్ తీవ్రంగా స్పందించింది. ఇది కేవలం భద్రతా చర్య కాదు, ఇది ప్రతీకారంగా చేసిన దాడి. దానికి మనం పెట్టుకున్న పేరు operation sindoor. సింధూరం అంటే భారతీయ సంస్కృతిలో పవిత్రతకు ప్రతీకం. మన ఆడబిడ్డల నుదుటన ఉన్న ఐదోతనాన్ని తుడిచేస్తే సహించేది ఉండదు అనే భావనతో ఈ పేరును పెట్టుకున్నాం. పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఇప్పుడు పాకిస్తాన్ ఎదురుచర్యగా ఆపరేషన్ బున్యానుల్ మర్సూస్ అనే మిలిటరీ ఆపరేషన్ ప్రకటించింది. ఈ పేరుకు అర్థం గాజు లాంటి గట్టి గోడ, రక్షణకు ప్రతీక. చూద్దాం గాజు కోటనా లేక గాజు బొమ్మల ముక్కలుగా ఎగిరిపడుతుందా అని. ఇంతకాలం పాకిస్తాన్ అంటే దొంగ దెబ్బలతో యుద్ధం చేసే అలవాటున్న దేశం. కానీ ఇప్పుడు నాకు కూడా ధైర్యం ఉంది అన్నట్టు ప్రపంచానికి చెప్పాలి అని అనుకుందో ఏమో గాని ఈ పేరును ఎంచుకుంది. పాక్ లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్ మాట్లాడుతూ భారతదేశం మొదలెట్టిన యుద్ధాన్ని మేమే ముగిస్తామన్నాడు. సరే చూద్దాంలే, ముగిస్తారా లేక ప్రపంచ పటం నుండి ముగిసిపోతారా అని చెప్పి. పాక్ లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్ చెప్తున్నది ఏంటంటే, పంజాబ్ సహా పలు ప్రాంతాల్లో పాకిస్తాన్ 6 బాలిస్టిక్ క్షిపణులు ప్రయోగించిందని. సర్లే కానీ ఇంతకీ అవి పేలే బాంబులేనా లేక పాత సామాను వాడికి వేసుకోవాలా? అరే మూర్ఖుల్లారా, ఇక్కడ మీ వ్యవహారం చూస్తుంటే పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుంది. మీరు ఏ పేరుతో వచ్చినా, ఏ మిసైల్తో వచ్చినా భారతదేశం వాటిని కనీసం నేలకు కూడా తాకనివ్వకుండా గాల్లోనే బూడిద చేస్తుంది. మీరు యుద్ధం చెయ్యాలంటే వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడాలి. మేము ఆధారపడేది మా ధైర్యం మీద, మా దేశం మీద ఉన్న భక్తితో. మీరు వేసే డ్రోన్లు, క్షిపణులు గాల్లో పేల్తాయేమో. ఒక్కసారి మేము టార్గెట్ ఫిక్స్ చేస్తే మీ దాయాది దేశంలో దాక్కునున్న టెర్రరిస్ట్ కుక్కలని ఎక్కడున్నా చీల్చేస్తాయి. ఇక్కడ మరో విచిత్రమైన విషయం ఏంటంటే, పాక్ వెనుక తుర్కియా అనే శబ్దం వినిపిస్తుంది. ఒక్కసారి ఈ తుక్కు దేశం, సారీ తుర్కియా దేశం గురించి మాట్లాడుకుంటే, 2023లో తుర్కియాలో పెద్ద భూకంపం వచ్చినప్పుడు భారతదేశం ఎంతగా సహాయపడిందో మర్చిపోయినట్టుంది. తినడానికి తిండి లేక చస్తుంటే భారతదేశం దయతో ఆ రోజు బ్రతికి బయటపడిన విశ్వాసం లేని కుక్క ఇప్పుడు పాకిస్తాన్కి డ్రోన్లు, ఆయుధాలు పంపిస్తోంది. ఎంత పాలు పోసి పెంచినా పాము కాటేస్తుంది అన్న సామెత ఇక్కడ 100% వర్తిస్తుంది. ఇస్లామాబాద్కు తుర్కీయే యుద్ధ నౌకల్ని, డ్రోన్లను పంపిస్తోంది. అంటే ఫుడ్ డెలివరీ లాగా మిజైల్ డెలివరీ అన్నమాట. పాకిస్తాన్ ఎంతగా ఫోజులు ఇచ్చినా నిజానికి ఆ దేశం రోజు రోజుకి ఆర్థిక సంక్షోభంలో వెళ్తోంది. ప్రజలకు తిండి పెట్టలేని స్థితిలో ఉన్న దేశం యుద్ధానికి దిగుతుంటే నమ్మశక్యంగా లేదు. అంతర్జాతీయ రాజకీయ కుట్రలు దీని వెనుక ఉన్నాయనే అనుమానం ఖచ్చితంగా వస్తోంది. మన జవాన్లు మాటలతో కాదు, చేతలతో సమాధానం చెప్తున్నారు. ఇప్పుడు మన కర్తవ్యం ఒక్కటిగా నిలబడ్డం, మన దేశానికి మద్దతు ఇవ్వడం. పాకిస్తాన్ ఎంత మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నా కొండతో తలపడితే పగిలేది నీ తలే. వేరే భాషల్లో చెప్పాలంటే పగిలేది నీ. గుర్తుపెట్టుకోండి. ఖబర్దార్. జై హింద్, జై Bharat. Please like, share and subscribe.